ఇది iPhone 11, ఇది water damage అనమాట. రిపేర్ చేస్తాను నేను. వాటర్ డ్యామేజ్ అయితే ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయన్నది ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోతో ఫుల్ చూసేయండి. వాటర్ డ్యామేజ్ అయినప్పుడు కన్ఫర్మ్లీ 100% అయితే ఫేస్ ఐడి ప్రాబ్లం వస్తుంది, ఫేస్ ఐడి పోతుంది. అండ్ సెకండ్ వచ్చి డిస్ప్లే కూడా మ్యాక్సిమం పోయే అవకాశం ఉంటుంది. 70-80% మ్యాక్సిమం పోతుంది, 20% ఛాన్స్ ఉంటుంది. ఎవరో ఒక కస్టమర్ అదృష్టం బట్టి డిస్ప్లే అయితే పోదు. మామూలుగా ఫేస్ ఐడి మాత్రం 100% పోతుంది అనమాట. వాటర్ డ్యామేజ్ అయితే ఫస్ట్ మదర్ బోర్డ్ తీసి మొత్తాన్ని నేను క్లీన్ చేస్తాను. క్లీన్ చేసిన తర్వాత బోర్డ్ అయితే ఓకే అవుతుంది. ఒకవేళ మీరు ఎండలో పెట్టడం లేదా రైస్లో పెట్టడం అలాంటివి చేస్తారు. అలాంటివి చేసినప్పుడు అయితే వాటర్ కన్ఫర్మ్లీ, ఎందుకంటే వాటర్ బయటికి ఎక్కడికి వెళ్ళదు కదా, మేమైతే క్లీన్ చేస్తాం. క్లీనింగ్ ఏమవుతుంది కాబట్టి డ్రై అయిపోతుంది కాబట్టి ఐసీలోకి కెపాసిటర్స్లోకి వెళ్ళిపోయి అది తినేస్తూ ఉంటుంది అనమాట. దానివల్ల కొన్ని రోజులకి మదర్ బోర్డ్ పోయే అవకాశం ఉంటుంది అనమాట. మీ ఫోన్లో తక్కువ వాటర్ వెళ్ళింది అనిపిస్తేనే రైస్లో అయితే పెట్టండి. ఎక్కువ వాటర్ వెళ్తే మాత్రం రైస్లో మాత్రం కన్ఫర్మ్గా పెట్టకండి. ఎందుకంటే అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ వాటర్ అనేది ఐసీలోకి మదర్ బోర్డులో మొత్తం తీసుకుని కెపాసిటీ పోవడం లేదా మదర్ బోర్డ్ ఐసీ పోవడం లాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువైతే అవుతూ ఉంటాయి. తర్వాత బోర్డు పోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఓకేనా? మహా అంటే ఎంత తీసుకుంటారు, తక్కువలో తక్కువ ఎంతో కొంత తీసుకుని సర్వీస్ అయితే చేసేస్తారు. సర్వీస్ చేసిన తర్వాత మీ ఫోన్ అయితే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది కదా. వెంటనే వాటర్ సర్వీసింగ్ చేయించుకుంటే డిస్ప్లే కూడా పోయే అవకాశాలు కూడా ఉండవు. తర్వాత నెక్స్ట్ వచ్చి ఫేస్ ఐడి కూడా పోయే అవకాశాలు కూడా తక్కువ ఉంటుంది. 10% ఛాన్స్ ఏమైనా ఉండొచ్చు. ఇక్కడైతే వాటర్ ఇంకా అలాగే ఉంది చూడండి. ఇక్కడ చూడండి, వైబ్రేటర్ అనమాట ఇది. ఇది ఫంగస్ పెట్టింది చూసారా, ఇలా వైట్గాను. ఇది తీసి క్లీన్ చేయకుండా ఉండుంటే నేను ఇది మెల్లమెల్లగా తినేస్తూ ఉంటుంది. దానివల్ల వైబ్రేటర్ పోయే అవకాశం ఉంటుంది. ఇది చూడండి, ఇక్కడ పింపుల్ పట్టింది ఈ వాటర్ వల్ల అనమాట. ఇదిగోండి ఇక్కడ కూడా ఫంగస్ పడుతూ ఇలా ఎక్కువగా తర్వాత తర్వాత మీకు సిగ్నల్ ప్రాబ్లమ్, వైబ్రేటర్ ప్రాబ్లము, ఇంకా ఇతర ఇతర ప్రాబ్లమ్లు లేదా ఛార్జింగ్ ఎక్కకపోవడం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి అనమాట వీటి వల్ల. ఛార్జింగ్ ఉందో లేదో చెక్ చేసేస్తే బెస్ట్. 3.43 బ్యాటరీలో అయితే ఛార్జింగ్ ఉంది.
ఆల్రెడీ ఫోన్ అయితే రైస్లో పెట్టారు. రైస్లో పెట్టినా వీళ్ళకి ఆన్ అయితే అవ్వలేదు. అప్పుడు మన దగ్గర తీసుకొచ్చారు. చూడండి, ఇదిగోండి ఛార్జింగ్ పిన్లో అయితే రైస్ ఉంది, అదే బియ్యం గింజ అయితే దీంట్లో ఉంది, చూపిస్తాను. ఎప్పుడైనా ఎక్కువ వాటర్లో పడితే మనం బియ్యంలో పెట్టినా యూజ్ ఏమి ఉండదు. ఇవి చూడండి, పెట్టారు, అవ్వలేనట్టుంది అయినాను. ఇంకో తప్పు చేయకండి, వాటర్లో తక్కువ వాటర్లో పడింది కదా అసలు ఆన్ అవుతుంది లేదనేసి ఛార్జింగ్ పెట్టేసి చెక్ చేసేస్తారు. అలా చెక్ చేయకండి. అలా చెక్ చేయడం వల్ల కూడా బోర్డు పోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. జస్ట్ వాటర్లో పడిన వెంటనే ఫోన్ తీసేసారంటే రైస్లో పెట్టండి, నేను కాదని ఏమనట్లేదు. కానీ ముందుగా మాత్రం ఛార్జింగ్ అయితే పెట్టకండి ఎప్పుడు వాటర్లో పడినప్పుడు. అలా పెట్టడం వల్ల ఫోను డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా పెట్టకుండా మీరు రైస్లో పెట్టిన తర్వాత తీసిన తర్వాత కొంచెం డ్రై అవుతుంది కాబట్టి అప్పుడు ఛార్జింగ్ పెట్టండి, దానివల్ల ఏ ప్రాబ్లం ఉండదు అనమాట. ఓకే, ఎక్కువ వాటర్లో పడిందంటే మాత్రం అసలు ఛార్జింగ్ అసలు పెట్టకండి. మీరు రైస్లో పెట్టినా సరే మీ ఫోన్ పోయే డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇది చూడండి, ఆన్ అవుతుంది చెక్ చేద్దాం ఇప్పుడు ఒకసారి. చూడండి, ఇదైతే స్క్రీన్ డ్యామేజ్ అయిపోయింది. ఇది ఆల్రెడీ వీళ్ళు కొట్టి ఏదైనా హీట్ చేసి ఏదో చేసి ఉంటారు దీన్ని, అందు గురించి ఇక్కడైతే కొంచెం డ్యామేజ్ అయింది, ఇక్కడ డ్యామేజ్ అయింది, దానివల్ల అయితే స్క్రీన్ అయితే పోయింది. ఇప్పుడు స్క్రీన్ లైన్ వచ్చిందంటే ఇంక పోయినట్టే, కొత్త స్క్రీన్ అయితే కన్ఫర్మ్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చి ఫేస్ ఐడి గురించి. ఫేస్ ఐడి అయితే ఫేస్ ఐడి కన్ఫర్మ్లీ వాటర్లో పడితే మాత్రం ఫేస్ ఐడి పనిచేయదు. దానికోసం అయితే ఇంకొక ట్రిక్ ఉంది, అది కూడా చేసేద్దాం. చూడండి, దీంట్లో కూడా వాటర్ అయితే వెళ్ళిపోయింది. చూడండి, ఇక్కడ వైట్ ఫంగస్ కనపడుతుంది చూసారా, వైట్ వైట్గా ఇది. అండ్ నెక్స్ట్ ఇది ఫేస్ ఐడి సెన్సర్ అనమాట. ఇది ఇక్కడ కూడా వైట్ ఫంగస్ అయితే పట్టింది చూసారా. వైట్ ఫంగస్ పట్టడం వల్ల ఇది ఫేస్ ఐడి అనేది పనిచేయదు. ఇదైతే ఓన్లీ మీకు ఫోన్ సెన్సర్ ఉంటుంది కదా, అంటే చౌ దగ్గర పెట్టుకుంటే ఆన్ అయ్యి, చౌ దగ్గర ఫోన్ మాట్లాడుతున్నప్పుడు చౌ దగ్గర పెట్టుకున్నప్పుడు ఆఫ్ అయిపోద్ది. అదే చౌ దగ్గర తీసినప్పుడు ఆన్ అవుతుంది కదా, అది అనమాట సెన్సర్. అయితే ఇది జస్ట్ రీబాల్ చేస్తే ఒకవేళ పనిచేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దీని అయితే మామూలుగా నేను సాలిడ్ నోట్స్ హీట్ చేసి కదిపితే సరిపోద్ది. దీన్ని క్లీన్ చేసినా మళ్ళీ పనిచేయదు, అందుగురించి దీన్ని అయితే క్లీన్ చేయను నేను. నార్మల్లీ దీన్ని జస్ట్ హీట్ చేసి కదిపితే పనిచేసే అవకాశాలు ఉంటాయి. ఇదైతే జస్ట్ హీట్ చేసి కదిపుతాను నేను, కదిపితే మ్యాక్సిమం పనిచేసే అవకాశాలు ఉంటాయి. అంతగా లేదంటే తీసి రీబాల్ చేసినా సరే సరిపోతుంది. జస్ట్ కదిపి మళ్ళీ సేమ్ ప్లేస్లో అలాగే పెట్టేశాను. ఇప్పుడు పనిచేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దీని మీద మాత్రం ఎప్పుడు లిక్విడ్తో మాత్రం అస్సలు క్లీన్ చేయకండి. లిక్విడ్ ఏదైనా డ్రై క్లాత్ ఉంటే డ్రై క్లాత్తో క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకుంటే అయిపోతుంది. కన్ఫర్మ్గా డిస్ప్లే అయితే రీప్లేస్ చేసుకోవాలి. డిస్ప్లే అయితే రీప్లేస్ చేసేస్తాను. డిస్ప్లే పోయింది అది.
ఏ ప్రాబ్లం ఉండదు 100%. మ్యాక్సిమం ఫేస్ ఐడి ఒకవేళ అయితే అవ్వచ్చు, ఒకవేళ అవ్వకపోవచ్చు కూడా చెప్పలేము. ఫ్రెండ్స్ ఫోన్ అయితే రెడీ అయిపోయింది చూడండి, ఫుల్ వర్కింగ్.
ఫేస్ ఐడి పనిచేస్తుందో లేదన్నది ఫోన్ కెమెరాలో చూసుకోవచ్చు. ఫోన్ కెమెరా ఆన్ చేసి దాంట్లో చూసుకుంటే చూపిస్తుంది ఇక్కడ మీకు.
ఇక్కడ లైట్ వెలుగుతుంది, అవి చూడండి బ్లింక్ అవుతుంది, అది చూడండి అయితే వెలిగి ఆరుతుంది. ఇదైతే మామూలుగా ఇప్పుడు నేను చెప్పాను కదా సెన్సర్ అయితే ఓకే వర్క్ అవుతుంది, కానీ ఫేస్ ఐడి అయితే పనిచేయదు. ఎందుకంటే ఇక్కడ ఫేస్ ఐడి ఉంటుంది అనమాట. ఇది ఫేస్ ఐడి సెన్సరు, ఇది ఫేస్ ఐడి అనమాట. ఫేస్ ఐడి ఇక్కడ కూడా లైట్ వెలుగుతుంది, ఈ పక్కన కెమెరా పక్కన అది కూడా వెలుగుతుందంటే మీ ఫేస్ ఐడి అయితే పనిచేస్తున్నట్టు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఫేస్ ఐడి అయితే రిపేర్ చేయడానికి ట్రై చేశాను. ఫేస్ ఐడి సెన్సర్ అయితే రిపేర్ చేశాను, కానీ ఫేస్ ఐడి మాత్రం చేయట్లేదు. కెమెరా పక్కన కూడా లైట్ వెలుగుతుంది, ఆ లైట్ వెలుగుతుందంటే పనిచేస్తున్నట్టు. ఫేస్ ఐడి అయితే ఇష్యూ ఉంది. ఫోన్ అయితే perfectly working, perfect condition. Okay friends, నా వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే మీకు వస్తాయి.